ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అదైతే ఆప్టికల్ డిటెక్ట్ అయ్యి ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. మనం ఎంత పుష్ చేసినా కూడా ముందుకు జరగదు.
సేమ్ డీజేఐ డిజైన్ కాబట్టి డిజైన్లో మనం ఎక్కడ ఫాల్ట్స్ కనిపెట్టలేం.
ఓకే
హైదరాబాద్లో కూడా మనకి ఎక్కడ ఉంటుందంటే Musarambagh metro station, just metro station మెట్లు దిగి ఇలా సైడ్కి చూస్తే అక్కడ ఉంటుంది షోరూమ్, హైవే పక్కనే ఉంటుంది అనమాట.
ఓకే
ఇదే మోడల్లో మనకి ఇప్పుడు డీజేఐ తీసుకున్నారనుకోండి, మీకు పడతాం పడితే పద్దెనిమిది లక్షలు పడుతుంది.
మరి దీని ప్రైస్?
దీని ప్రైస్ మనకు అరౌండ్ ఒక
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు అగ్రిటెక్ తెలుగు. మనమైతే ఇప్పుడు విజయవాడ దగ్గర ఉన్నటువంటి Hindustan Aerospace అయితే ఉన్నాం. మనతో కమల్ ఉన్నాడు. కమల్తో మనం గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి అగ్రికల్చర్ డ్రోన్స్ గురించి అనేక వీడియోస్ అయితే చేయడం జరిగింది. ప్రతి వీడియోలో కూడా ఎప్పటికప్పుడు కొత్త డ్రోన్ అయితే చూపించడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ వీడియోలో కూడా కొత్త డ్రోన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనతో ఉన్నటువంటిది వచ్చేసి ఇది జీ ట్వంటీ వన్ అనేటువంటి మోడల్. ఇది కంప్లీట్గా డీజే డ్రోన్లో ఉన్నటువంటి టీ సెవెంటీ అనేటువంటి మోడల్ కంప్లీట్గా యాజ్ it ఈస్గా రెండు పక్క పక్కన ఉంటే ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంటుంది అనమాట. అయితే ఆ డ్రోన్కి ఈ డ్రోన్కి డిఫరెన్స్ ఏంటి, అయితే గతంలో ఉన్నటువంటి అనేక రకాల ట్వంటీ డ్రోన్ లీటర్ డ్రోన్స్ గురించి కూడా మనం మాట్లాడటం జరిగింది. వాటికి దీనికి డిఫరెన్స్ ఏంటి, రైతులకి ఇట్లా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయని తెలుసుకుందాం. అలాగే వీరి దగ్గర థర్టీ లీటర్ డ్రోన్ కూడా ఉంది, దాని గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో కమల్ ఉన్నాడు. కమల్తో మాట్లాడి వీరి దగ్గర ఉన్నటువంటి కొత్త డ్రోన్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. హాయ్ కమల్.
అలా ఉన్నా
కమల్, మనం ప్రతి వీడియో కూడా ఇప్పటికప్పుడు కొత్త డ్రోన్ చూపిస్తున్నాం. థర్టీ లీటర్స్ అంటే మార్కెట్లో ఆల్రెడీ ఉన్నాయి, నేను కూడా వీడియోస్ చేశాను.
అవును.
ఇప్పుడు ట్వంటీ లీటర్స్కు వేరే మోడల్స్ మనమే వీడియోస్ చేసాం. కాకపోతే వాటికి ఇప్పుడు మరి తీసుకొచ్చినటువంటి కంప్లీట్ డీజే మోడల్, డీజే డ్రోన్నే పోలుంది కంప్లీట్గా. డిఫరెన్స్ ఏంటి అసలు గతంలో ఉన్న ట్వంటీ లీటర్స్కి దీనికి, దీని స్పెషల్ ఏంటి అసలు?
దీని మోడల్ వచ్చేసేపాటికి మనకి జీ ట్వంటీ వన్ మోడల్ అనమాట.
ఓకే
మనం ప్రీవియస్ ఏవైతే చేసామో జీ ఎయిటీన్ డ్రోన్ అని చెప్పి చేసాం, అది మార్కెట్లో బాగా సక్సెస్ అయింది జీ ఎయిటీన్ డ్రోన్ అనేది. ఇప్పుడు ఆ జీ ఎయిటీన్ డ్రోన్ అంత సక్సెస్గా ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు ఎందుకు ఆపేశారు ఎందుకు ఆపేశారు అని చాలామంది అడగలే, ఆపలేదు, అడిగిన వాళ్ళకి ఇస్తా ఉన్నాము. కానీ చాలామందిని వెయిట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఈ ఫ్రేమ్ వస్తుంది అని చెప్పి.
ఓకే ఓకే
ఇది మనకి చూసుకుంటే మనకి డీజేఐలో D D J I T seventy model చూసుకుంటే సేమ్ ఇదే స్ట్రక్చర్ ఉంటుంది.
ఓకే
సేమ్ ఇది అది సైడ్ పెట్టి చూస్తే డీజేఐ డ్రోన్ ఉన్నట్టే ఉంటుంది, సైడ్ భారీగా ఉంటుంది, ఇది కొంచెం చిన్నగా ఉంటుంది.
అవును, అది సెవెంటీ లీటర్స్ కొంచెం భారీగా ఉంటుంది, ఇది చిన్నగా ఉంది.
అది ఫొటోస్ పక్కన పెట్టినా ఎవరో కనిపెట్టలేకుండా ఉంటుంది, మొత్తం డీజేఐ లాగే ఉంటుంది అనమాట ఇది.
ఫొటోస్లో అంటే సైజ్ తెలియదు కాబట్టి సేమ్ ఉంటుంది.
అండ్ దీని స్టెబిలిటీ కూడా, దీని యాంగిల్స్ కూడా అట్లాగే ఉంటాయి మనకి సేమ్
ఓకే, జనరల్గా మామూలుగా మనం గతంలో ఉన్నటువంటి ఎక్సైట్ కానీ ఏమైనా డ్రోన్స్ చూస్తే ఫ్లాట్గా ఉంటాయి కదా, ఇది ఒక పక్క రెండు రెక్కలు పైకి, ఒక పక్క రెండు రెక్కలు కిందకే ఉంటాయి కదా, దానివల్ల స్టెబిలైజేషన్ ఏం ప్రాబ్లం రాదా?
కిందకే ఉంటాయి. దానివల్లే మనకి బెస్ట్ స్టెబిలిటీ వస్తుంది.
Okay
దీనికి చూసుకుంటే మనకు ఫ్రంట్ రెండు రెక్కలు ఇట్లా డౌన్ ఉంటాయి, బ్యాక్కి ఏమో ఇట్లా అప్ ఉంటాయి అనమాట.
ఓకే
సో అట్లా ఉండటం వల్ల ఏంటిది, ఎయిర్ డైరెక్ట్ కిందకి కాకుండా సైడ్కి పుష్ అవటం వల్ల దానికి ఇంకా స్టెబిలిటీ పెరుగుతుంది మనకి.
ఓకే
దానివల్ల అంత స్టెబిలిటీ పెరిగి దీనికి ఇంకా మోటార్ మీద కూడా కొంచెం భారం తగ్గుతుంది అనమాట మనకి.
ఓకే ఓకే
ఎయిర్ డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్గా అవుతుంది మనకి.
ఓకే
దానివల్ల ఆపరేట్ చేసే వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట ఎక్కువగా.
ఓకే అలాగే ఇప్పుడు మనం థర్టీ లీటర్స్ కానీ ఇంతకుముందు ఉన్నటువంటి ట్వంటీ లీటర్స్ కానీ చూస్తే ట్యాంక్ మోడల్ డిఫరెంట్ ఉంది, ఈ ట్యాంక్ మోడల్ డిఫరెంట్ ఉంది.
అవును,
ఎందుకు ఆ డిఫరెన్స్ ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది?
ఇది మనకి టోటల్ స్ట్రక్చరే డిఫరెంట్ ఉంటుంది మీకు. మొత్తం మెటల్ బాడీతో వస్తుంది. అండ్ మీరు ఇప్పుడు దాకా ఏ డ్రోన్కి చూసినా, ఎన్వి ట్వంటీకి చూసినా, జీ ఎయిటీన్కి చూసినా, ఫ్లాష్కి చూసినా, దేనికి చూసినా కానీ బ్యాటరీ అనేది బ్యాక్ సైడ్ ఉంటుంది, ట్యాంక్ మధ్యలో ఉంటుంది.
ఓకే.
దీనికి రివర్స్ ఉంటుంది. ఆ బ్యాటరీ మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఇక్కడ వస్తుంది బ్యాటరీ పెట్టుకోవటానికి, ట్యాంక్ మనకి బ్యాక్ సైడ్ వస్తుంది.
ఓకే. ఓకే.
బ్యాటరీ సెంటర్లోకి రావటం వల్ల సెంటర్ ఆఫ్ మాస్ కరెక్ట్గా ఉండి మీకు ఇంకా స్టెబిలిటీ పెరుగుతుంది, వెయిట్ డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే. Okay.
And tank back side రావటం వల్ల ఎవరన్నా నీళ్ళు పోసుకోవాలన్నప్పుడు డైరెక్ట్ వెనక నుంచి వచ్చి బ్యాక్ సైడ్ ఉంచేసుకుంటే సరిపోతుంది. అది వరకు సైడ్ నుంచి ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ఫిల్లింగ్ చేసేసుకోవచ్చు.
ఓకే.
కొంతమందికి ఒక డౌట్ వస్తుంది, మరి ట్యాంక్ బ్యాక్ సైడ్ ఉన్నప్పుడు వెయిట్ వెనక్కి వెళ్ళిపోతుంది కదా అని. సైడ్ యాంగిల్ నుంచి డ్రోన్ని చూస్తే మనకి ట్యాంక్ కర్వ్ ఉంటుంది అనమాట కిందకి ఇట్లాగా
ఓకే. ఓ సెంటర్కి వెళ్ళిపోయింది.
సెంటర్కి వెళ్ళిపోతుంది.
ఓకే. వాటర్ అయిన కొద్దీ తగ్గిన కొద్దీ చివరి మాత్రమే ఉంటాయి.
వాటర్ అయినా అది సెంటర్కే వస్తుంది, సెంటర్ ఆఫ్ మాస్లోనే ఉంటుంది అనమాట ట్యాంక్ కూడా.
ఓకే.
సేమ్ డీజేఐ డిజైన్ కాబట్టి డిజైన్లో మనం ఎక్కడ ఫాల్ట్స్ కనిపెట్టలేం.
ఓకే.
చూడటానికి కూడా డ్రోన్ సేమ్ డీజేఐ లాగే ఉంటుంది, ఫ్లయింగ్ కూడా డీజేఐ లాగే ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది, ఆపరేట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది మనకి.
ఓకే. ఓకే. రెండు, ఇప్పుడు మీరు వాటర్ పోయటానికి కంఫర్ట్ ఉంటుంది అంటున్నారు. మూత మోడల్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంది, మధ్యలో కూడా హోల్ ఉంది.
అవును, దీని మధ్యలో కూడా హోల్ ఉంటుంది మనకు. ఇప్పుడు చైనాలో కానీ అమెరికాలో కానీ డీజేఐ మోడల్స్ చూసుకుంటే వాళ్ళందరూ పైప్స్ పెట్టి డైరెక్ట్ ఫిల్లింగ్ చేసేస్తారు. మూత ఎవరో తీసి మనలాగా క్యాన్స్ టైప్ వచ్చేస్తుంది డైరెక్ట్.
క్యాన్స్ కూడా డైరెక్ట్ క్యాన్స్ టైప్ వస్తాయి.
సో ఇది కూడా ఆ మోడలే కాబట్టి క్యాప్ ఒకటి ఉంటుంది. డైరెక్ట్ మనం ఈ మూత మూత తీయకుండా ఈ క్యాప్ దీంట్లో పెట్టి ఫిల్లింగ్ చేసేసుకుని మళ్ళీ జస్ట్ ఈ క్యాప్ ప్రెస్సింగ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఓకే. ఓకే.
సో క్యాప్ ఆ టైప్ క్యాప్ వస్తుంది మనకి.
మన వాటర్ బాటిల్ క్యాప్ లాగా జస్ట్ పై క్యాప్ తీసేయటం, వాటర్ పైప్ పెట్టి పోసేయచ్చు, మొత్తం మరలు తిప్పాల్సిన పని లేకుండా.
ఆ తీసేయటం మళ్ళీ పెట్టేసేయటం, వన్ సెకండ్లో క్లోజ్ అయిపోతుంది. అవును,
ఓకే. తర్వాత మరి బ్యాటరీ ఏమి ఇస్తున్నారు?
దీంతో పాటు వచ్చేసి బ్యాటరీస్ కానీ ఫ్లైట్ కంట్రోలర్స్ కానీ రిమోట్లు కానీ అన్నీ నామినలే ఇస్తున్నాం. ఇంకా దానికి అంటే ఇప్పుడు మనకి flight controller K three pro కావాల్సిన వాళ్ళు కే త్రీ ప్రో ఇస్తున్నాం.
ఓకే.
మేము రికమెండ్ చేసింది అయితే వి నైన్ ఫ్లైట్ కంట్రోలర్ ఇస్తున్నాం. చక్కగా ట్రాకింగ్ ఆప్షన్స్ అన్నీ ఉంటాయి దాంట్లోకి.
ఓకే.
అండ్ దానికి సంబంధించి దీనికి జీపీఎస్ ఆప్షన్ కూడా మనకి డీజేఐ ఆప్షన్లో ఈ పైన కొమ్ము వచ్చినట్టు ఇక్కడ వస్తుంది. ముందు జీపీఎస్ ఈ పైన ఉంటుంది, టాప్ ఉంటుంది అనమాట మనకి.
ఓకే. ఇప్పుడు దీంట్లో ఉంటుందా జీపీఎస్, పైన పెట్టాలా?
ఆ పైన పెట్టకర్లా, దీంట్లో లోపలే ఉంటుంది GPS.
Okay. Okay.
ప్రతి ఫ్రేమ్కి ఇప్పుడు మనకి థర్టీ లీటర్స్ చూసుకున్నా, అది వరకు ట్వంటీ లీటర్స్ చూసుకున్నా కానీ డోమ్ లోపల ఉండే జీపీఎస్.
ఓకే.
ఇప్పుడు కొంచెం హైట్ పెరిగి ఇక్కడ వస్తుంది అనమాట మనకి జీపీఎస్ అనేది లోపలే ఉంటుంది మనకి జీపీఎస్.
ఓకే.
జీపీఎస్ పైన ఉండటం వల్ల శాటిలైట్ సిగ్నల్స్ ప్రతిదీ యాక్యురేట్గా రీచ్ అవుతాయి, కొంచెం తొందరగా శాటిలైట్ కనెక్ట్ అవుతుంది, ఫ్రీక్వెన్సీ కూడా కొంచెం బాగుంటుంది అనమాట దాని ద్వారా మనకి వచ్చేది.
ఓకే. Okay. తర్వాత బ్యాటరీ చూస్తే కనుక ఇప్పుడు మరి రెగ్యులర్ బ్యాటరీ ఇస్తున్నారు, బాగానే ఉంది. అయితే ఇప్పుడు అంత మంచి పాష్గా ఉన్నటువంటి డ్రోన్కి రెగ్యులర్ పాత మోడల్ బా బ్యాటరీ పెడితే ఎంతవరకు కరెక్ట్ అంటావు?
అంటే అది కాస్ట్ వల్ల వస్తుంది. మనకు వచ్చే ఆప్షన్స్ అయితే రెండు ఆప్షన్స్ వస్తాయి అన్న దీంట్లో. డైరెక్ట్ ఈ నార్మల్ బ్యాటరీ పెట్టుకునే ఆప్షన్ వస్తుంది, రెండు మనకు థర్టీ లీటర్స్లో పెట్టినట్టు మెటల్ కేసింగ్ బ్యాటరీస్ కూడా వస్తాయి.
జస్ట్ మనం క్యాప్ బటన్ నొక్కి బయటకు
మాలెక్స్ మాలెక్స్ కేబుల్ బ్యాటరీస్ కూడా వస్తాయి.
ఓకే.
కాకపోతే మనకి ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆ మాలెక్స్ కేబుల్ వేసిన బ్యాటరీస్ ఇస్తే డ్రోన్ కాస్ట్ పెరిగిపోతుంది.
ఓకే.
సో పోనీ దానికి దీనికి పెద్ద వేరియేషన్ ఏమన్నా ఉంటుందంటే చూస్తానికి డిజైన్లో మారుతుంది కానీ సెల్స్ లోపల మొత్తం ఒకటే.
ఓకే.
సో కొనుక్కునే వాళ్ళకి అనవసరంగా కాస్ట్ ఎందుకు పెంచడం అని చెప్పి ఇది తీసుకొస్తున్నప్పుడు అసలే ఇదే మోడల్లో మనకి ఇప్పుడు డీజే తీసుకున్నారనుకోండి, మీకు పడతాం పడితే పద్దెనిమిది లక్షలు పడుతుంది, పద్దెనిమిది లక్షలు పడుతుంది DJI tea seventy.
ఓకే. పద్దెనిమిది లక్షలు. okay.
Cost కూడా ఇలా ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. అదేంటిది రా కాస్ట్, అది ఇంకా షిప్పింగ్ కస్టమ్స్ అన్నీ వేసుకుంటే పాతి లక్షలు దాటుతుంది.
ఓకే. మరి దీని ప్రైస్?
దీని ప్రైస్ మనకు అరౌండ్ ఒక ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ కంటే లోపు డిజైన్ చేస్తాం అనమాట.
ఓకే, ఫైవ్ ల్యాక్స్, సుమారు ఫైవ్ ల్యాక్స్ అంటారు.
ఫైవ్ ల్యాక్స్ వేసుకుంటే మీకు త్రీ సెట్ ఆఫ్ బ్యాటరీస్ వస్తాయి, ఇంకా రిమోట్, డ్రోను, దీని సెటప్ కంప్లీట్ టోటల్ మొత్తం వస్తాయి అనమాట.
దీంట్లో ఏమేమి ఇస్తారు?
ఇంకా బ్యాటరీలు దీంతో పాటు త్రీ సెట్ ఆఫ్ బ్యాటరీస్ ఇస్తాం మనం, ఫోర్టీన్ ఎస్ బ్యాటరీస్ ఇస్తాం అనమాట.
ఓకే, బ్యాటరీలు ఎన్ని సెట్లు ఇస్తారు? ఓకే. ఓకే, అంటే ఇప్పుడు గతంలో ఉన్నటువంటి డ్రోన్స్ ఏ విధంగా అయితే కమర్షియల్గా స్ప్రే చేసుకోవడానికి త్రీ సెట్స్ బ్యాటరీలు ఉంటే సరిపోతుందో, ఇది కూడా అంతే.
అంతే అట్లాగా ఇస్తాం మనకి.
ఇప్పుడు ట్వంటీ లీటర్ కాబట్టి టూ ఏకర్స్ స్ప్రే చేసుకోవచ్చు.
ట్వంటీ లీటర్స్ కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఈజీగా ఒక టూ ఎకర్స్ టూ ట్యాంక్స్ వచ్చేస్తుంది, అంటే ఫోర్ ఎకర్స్.
అంటే ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే ఫోర్ ఏకర్స్,
ఫోర్ ఒకసారి ఫుల్ చార్జ్ చేస్తే ఫోర్ ఎకర్స్ దాకా కంప్లీట్ అవుతుంది మనకి.
అంటే రెండు ట్యాంకులు స్ప్రే చేసిద్ది.
రెండు ట్యాంకులు స్ప్రే చేస్తుంది మనకి.
ఓకే, ఇప్పుడు మరి ఫ్రేమ్ కానీ మిగతా కనుక చూసుకుంటే ఇప్పుడు క్వాలిటీ కానీ ఎప్పుడన్నా డ్రోన్ అన్నా క్రాష్ అవ్వకుండా ఉన్నది ఏదైనా సరే క్రాష్ అయినప్పుడు మరి డ్యామేజ్ కానీ?
అవును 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 క్రాష్ అయినప్పుడు మనకి ఇది వచ్చే ఫ్రేమ్ మొత్తం ఆల్రెడీ జీ ఎయిటీన్ రిలీజ్ అయింది కాబట్టి జీ ఎయిటీన్ డ్రోన్ క్రాష్లు చాలా మంది చూసుంటారు. సో జీ ఎయిటీన్ చాలా మంది బయట మంది బయటకి ఇచ్చాము, అక్కడ చాలా మంది పడేశారు. ఆ ఫ్రేమ్ మెటల్ ఫ్రేమ్ కాబట్టి మనకి ఏం ఇష్యూస్ లేవు. దీనికి కూడా లోపల బాడీ అంతా జీ ఎయిటీన్ ఏ సైజులో ఉంటుందో అదే సైజులో ఉంది.
ఓకే.
జీ ఎయిటీన్కి ఎట్లా అయితే మెటల్ స్ట్రక్చర్ వస్తుందో సేమ్ స్ట్రక్చర్, దానికి దీనికి డిజైన్ అయితే ఏం తేడా లేదు, మెటల్ స్ట్రక్చర్ మొత్తం సేమ్.
ఓకే. ఓకే.
ఇక్కడ మొత్తం ఫోల్డింగ్స్ కూడా ఫోల్డింగ్ Same structure, G దానికి ఏమొస్తుంది జీ ఎయిటీన్కి ఏమొస్తుందో సేమ్ స్ట్రక్చర్ దీనికి వస్తుంది.
సేమ్ అదే స్ట్రక్చరా లేకపోతే ఇది వేరా? Okay. ఓకే.
ఓకే, సో మొత్తం అంతా మెటల్ వస్తుంది మనకు, పెద్ద పడినా కానీ అంత ఇంపాక్ట్ అయితే అవ్వదు మనకి, హెక్సాకాప్టర్కి అంత ఇంపాక్ట్ అయితే అవ్వదు.
Okay.
ఇంకోటి ఏంటిది, దేనికన్నా తీసుకెళ్ళి గుద్దితేనే డ్రోన్ పడుతుంది. దీనికి ఏం చేస్తున్నాం అంటే కొంచెం కాస్ట్ ఎక్స్ట్రాతో దీనికి ఒక ఆబ్స్టికల్ అవాయిడెన్స్ సెన్సార్ ఇస్తున్నాం, Fully water proof obstacle avoidance sensor.
Okay. Okay. Okay.
మనకి దేనికన్నా చెట్టు దగ్గరికి కానీ, కరెంట్ పోల్ దగ్గరికి కానీ, లేకపోతే ముందే ఉన్న తుప్పలు ఉన్నా కర్రలు ఉన్నా ఏ ఉన్నా కానీ పైలట్ చూసుకోకపోతే అట్లా పోనిస్తే ఆబ్స్టికల్ అవాయిడెన్స్ గుర్తించి ఆగిపోతుంది అక్కడ మనకి.
Okay. Okay.
మాన్యువల్లో కంట్రోల్ చేస్తున్నారు అనుకున్నా, మాన్యువల్లో కంట్రోల్ చేస్తే ఇల్లు అక్కడ ఆగిపోతుంది, మనకి ఇంటిమేట్ చేస్తుంది ముందు చెట్టు ఉంది కర్ర ఉంది అని చెప్పి.
Okay.
లేదు ఆటోమేషన్ పెట్టేశారు, ఆటోమేషన్లో అయితే డ్రోన్ ఆగి దానికి అదే తప్పుకుని వెళ్ళిపోతుంది అనమాట మనకి.
Okay. ఇప్పుడు ఈ డ్రోన్ ప్రైస్లో మీరు ఫైవ్ ల్యాక్స్ ఏదైతే చెప్పారో అది కూడా ఇంక్లూడెడ్ వస్తుందా?
ఫస్ట్ టెన్ డ్రోన్స్ ఎవరైతే తీసుకుంటారో ఆ కాస్ట్ ఇంక్లూడింగ్ కాస్ట్లోనే ఇచ్చేస్తాం అనమాట.
ఓకే, ఓన్లీ ప
దాని తర్వాత నుంచి ఒక twenty five to thirty thousand అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
ఓకే.
ఆల్రెడీ ఈ మోడల్స్ చాలా బుకింగ్ అయినాయి. జీ ఎయిటీన్ ఇప్పుడు దాకా ఆపిన వాళ్ళందరూ కూడా ఈ ఫొటోస్ చూడంగానే ముందు డెమోకి రాగానే ముందు దీన్ని ప్రీ బుక్ అయితే చేసేసుకున్నారు దీనికి.
ఓకే కమల్, ఇప్పుడు మీ దగ్గర థర్టీ లీటర్స్ డ్రోన్ కూడా ఉంది కాబట్టి దాని గురించి కూడా డీటెయిల్స్ మాట్లాడదాం.
అవును
అయితే ఇప్పుడు ట్వంటీ లీటర్స్ మీరు ఆల్రెడీ గతంలో మూడు నాలుగు మోడల్స్ నాకు చూపించారు కదా, వాటితో కంపేర్ చేస్తే ఓవరాల్గా కస్టమర్కి మెయిన్గా యూజ్ అవటం ముఖ్యం కాబట్టి దానికన్నా దీనికి ఏముంటాయి అడ్వాన్స్డ్గా?
అవును అవును అవును. ఇప్పుడు మనకి జీ ఇప్పుడు దాకా మనం ఇంట్రడ్యూస్ చేసిన ట్వంటీ లీటర్స్ స్మార్ట్ కేటగిరీ కాకుండా నార్మల్ డ్రోన్స్ తీసుకుంటే వచ్చిన అన్ని ట్వంటీ లీటర్స్లో జీ ఎయిటీన్ మోడల్ అనేది చాలా బాగుంది.
ఓకే.
అది మేము ఒక్కలమే కాదు, మేము ఇంకా చాలా కంపెనీస్ ఇచ్చారు, జీ ఎయిటీన్ మోడల్ ఇచ్చారు.
ఓకే. ఓకే.
తీసుకెళ్ళినందుకు కస్టమర్స్ కూడా చాలా సాటిస్ఫైడ్తో ఉన్నారు. జీ ఎయిటీన్ మోడల్ అంటే మనకు ఆరెంజ్ కలర్ డ్రోన్ వస్తుంది. సో సేమ్ మోడల్కి ఇది సక్సెసర్ అనమాట. అది జీ ఎయిటీన్, ఇది జీ ట్వంటీ వన్ అనమాట.
Okay.
So ఈ మోడల్ కూడా మనకి దూరం నుంచి చూసినప్పుడు ఖచ్చితంగా ఈ డీజే డ్రోనే అనుకుంటారు ఖచ్చితంగా.
Okay.
పాతిక లక్షలకు వచ్చేది మనకి ఐదు లక్షల్లోనే లోపలే కంప్లీట్ అయిపోతుంది అనమాట మనకి దీనికి.
Okay.
సో దీని ఫ్లయింగ్ కానీ, అది మోడల్ పక్కన పెట్టేస్తే దీని ఫ్లయింగ్ కానీ, దీనికి ఉన్న మెటల్ జాయింట్స్ కానీ, దీనికి జాయింట్స్ కూడా మొత్తం అంతా మెటల్ వస్తాయి మనకి, పడినా కానీ ఇరగవు.
ఓకే. Okay.
Same మనకి జీ ఎయిటీన్ ఎంత స్ట్రాంగ్ అయితే ఉంటుందో అంతే స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట మనకి మొత్తం.
Okay. Price పరంగా డిఫరెన్స్ ఎంత రావచ్చు పాత ఆటికి దీనికి?
ఆ జీ ఎయిటీన్కి దీనికి పెద్ద ప్రైస్ వేరియేషన్ ఏమీ రాదండి.
ఓకే.
ప్రైస్ దానికి ఎంత ఉందో దీనికి అంతే ఉంది, సేమ్ ఉంటుంది మనకి.
ఓకే. ఇప్పుడు
కాకపోతే దానికంటే ఇదే కొంచెం మేము తెచ్చుకునేటప్పుడు మాకే కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది ఈ మోడల్ అయితే.
ఓకే.
మొత్తం స్ట్రక్చర్ అవన్నీ మారుతాయి కాబట్టి మాకు ఇంకొంచెం ఎక్కువ పడుతుంది అనమాట కాస్ట్.
ఇప్పుడు ఫ్రంట్ సైడ్ స్టిక్కర్స్ ఏముంటాయి అది ముందు అని తెలియటం కోసం కళ్ళు సింబల్?
కాదు, మనకి ఆ స్టిక్కర్లు కూడా కావాలంటే కస్టమర్స్ కావాలంటే తీసేసుకోవచ్చు ఆ స్టిక్కర్లు.
ఓకే.
మేము దేనికి పెట్టామంటే రెడ్ ఐస్ అనేది ఆ సేమ్ చెప్పాగా ఇంకా మొత్తం డీజేలా కనిపించాలని చెప్పి.
ఓకే.
సో మనకి చైనాలో వీళ్ళు డీజే వాడేవాళ్ళు అట్లాగే పెట్టుకుంటారు, వాళ్ళైతే కొంచెం దిష్టి కోసం అట్లా పెట్టుకుంటారు.
ఓకే.
దీనికి సంబంధించి అది ఇంకా చూడటానికి కూడా డీజే లాగే కనిపించాలని అది ఆప్షనల్ అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేకపోతే పీకిసుకోవచ్చు అది.
ఓకే. ఓకే. కమ కమల్ ఇప్పుడు వరకు ట్వంటీ లీటర్స్ అయితే ఉన్నాయి ఆల్రెడీ, థర్టీ లీటర్స్ మాత్రం తక్కువ ఉన్నాయి, మార్కెట్లో కూడా యూజ్ చేసే వాళ్ళు తక్కువ ఉన్నారు కదా.
అవును అవును
అయితే మీరు దాదాపుగా ఈ ఈ రెండు ఈ స్టార్టింగ్లో మీరు వేరే ఛానల్లో థర్టీ లీటర్ డ్రోన్ ఆల్రెడీ చేసి ఉన్నారు. ఇప్పుడు అది ఇది డిఫరెంట్గా ఉంది, అప్పుడున్న రిమోట్ వేరు ఉంది, ఇప్పుడున్న రిమోట్ వేరు ఉంది.
అవును.
ఏంటి అసలు డిఫరెన్స్ ఏంటి దానికి దీనికి?
సో అది వచ్చేసి హైపర్ థర్టీ అనమాట, ఇది వచ్చేసి జెడ్ థర్టీ. ఒకసారి రండి చూద్దాం దాన్ని. సో ఈ డ్రోన్ వచ్చేసి మనకి Z thirty thirty litres drone అనమాట.
ఓకే.
ఆల్రెడీ మార్కెట్లో ఉన్న చాలా మంది హేమ హేమేలు ఆల్రెడీ లాంచ్ చేసిన డ్రోనే.
ఓకే.
దానికి దీనికి డిఫరెన్స్ ఏమన్నా ఉందా అని అంటే డిఫరెన్స్ ఏం లేదు. కాకపోతే ఒకటి ఆప్టికల్ అవాయిడెన్స్ సెన్సార్ దీనికి యాడ్ అవుతుంది అనమాట మనకి.
ఓకే.
అంటే ఏమన్నా ముందుకెళ్ళినా ఇందాక చెప్పుకున్నాం కదా మనం, ఆప్టికల్ ఆప్టికల్ అవాయిడెన్స్ సెన్సార్ అయితే ఉంటుంది ఈ డ్రోన్కి అయితే ఉంటుంది మనకి.
సేమ్ దానికి లాగే సేమ్ అదే. ఓకే. ఓకే. ఇప్పుడు గతంలో మీ దగ్గర ఉన్న థర్టీ లీటర్ డ్రోన్కి దీనికి డిఫరెన్స్ ఏంటి?
అది వచ్చేసి హైపర్ థర్టీ అనమాట.
ఓకే.
దాంట్లో ఫ్లైట్ కంట్రోలర్ కానీ బ్యాటరీ కానీ రిమోట్ కానీ మొత్తం వేరు వస్తాయి. అది దీంతో పోల్చుకుంటే ఒక రెండు లక్షల కాస్ట్ ఎక్కువ అవుతుంది.
అండ్ చూడటానికి మోడల్ అయితే డ్రోన్ మోడల్ అయితే సేమ్ ఉంటుంది.
ఆ డ్రోన్ మోడల్ అయితే అటు ఇటుగా సేమ్ ఉంటుంది, కానీ దానికి సంబంధించి రిమోట్ కంట్రోల్ కానీ లేకపోతే ఫ్లైట్ కంట్రోల్ దీంట్లో వీ నైన్ వస్తుంది, దాంట్లో వీకే ఇంటిగ్రేటెడ్ ఫ్లైట్ కంట్రోలర్ వస్తుంది.
ఓకే.
అట్లా అన్నీ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట మనకి.
ఓకే.
బ్యాటరీస్ కూడా ఇప్పుడు మనం చూసుకుంటే దీనికి హీర్విన్ బ్యాటరీస్ కానీ జార్విన్ బ్యాటరీస్ కానీ మెటల్ బ్యాటరీసే ఇస్తున్నాం అనమాట థర్టీ లీటర్ డ్రోన్స్కి ఇప్పుడు మనం.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు మరి దీనికి వచ్చేసి ఇంతకుముందు ఈ రెడ్ ఏపీఎస్ఏ కూడా ఉన్నాయి కదా ట్యాంక్లు, అవి కూడా వస్తాయి కదా దీనికి?
అవును, ఎవరన్నా అది చాలామంది అడగట్లేదు, ఎక్సెసివ్గా ఎవరు అడగట్లేదు, సొంత పొలానికి చేసుకునే వాళ్ళు ఎవరో ఒకళ్ళు అడుగుతున్నారు.
ఓకే.
సరే అట్లా అడిగిన వాళ్ళకి దీంతో పాటుగా యూరియా డిఏపి జల్లుకునేది కూడా సీడ్ స్ప్రెడ్తో పాటు ఇస్తాం అనమాట. అవి కూడా అవైలబుల్గా ఉంటాయి.
కమల్, ఇప్పుడు మరి డ్రోన్స్ అయితే ఎప్పటికప్పుడు కొత్తవి వస్తున్నాయి, బాగానే ఉంది.
అవును,
మరి వీటికి ట్రైనింగ్ ఇంతకుముందు అయితే ఎక్సైట్ అంటే ఎవరైనా చాలామంది ఫ్లై చేస్తున్నారు, మరి వీటిని ఫ్లై చేయాలంటే సేమ్ ఎక్స్పీరియన్స్ సరిపోద్దా లేకపోతే ఏంటి?
దీనికి ఫ్లై చేయాలన్నా కూడా ఏదన్నా ఫ్లయింగ్ ఒకేలాగా ఉంటుంది. ఇప్పుడు ట్రైనింగ్ దగ్గరికి వస్తే ఎయిటీ పర్సెంట్ మా వాళ్ళు చేస్తుంది ఏంటిదంటే ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇస్తున్నారు.
Okay
Three days four days training ఇస్తున్నారు. కొంతమందికి టూ డేస్లోనే అయిపోతుంది అనమాట.
ఓకే, అదే కస్టమర్ నేర్చుకునే దాన్ని బట్టిగా.
సో అవును, ఏమన్నా రిపేర్ ఉన్నా కూడా మనకి ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి రిపేర్ చేస్తున్నారు, ఇంటి దగ్గరికి వెళ్ళి రిపేర్ చేస్తున్నారు.
ఓకే ఓకే
మళ్ళీ దీనికి ఏమన్నా ట్రైనింగ్ ఇవ్వమన్నా కూడా ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరే అసెంబ్లింగ్ మొత్తం నేర్పించి వాళ్ళ దగ్గరే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ దగ్గరే చేస్తున్నారు అనమాట.
ఓకే.
ఈ డెమోస్
అయితే గతంలో ఉన్నటువంటి డ్రోన్స్ బైకుల మీద పెట్టి తీసుకెళ్ళిపోయగలిగే వాళ్ళు, మరి వీటి పరిస్థితి ఏంటి? బైకుల మీద వెళ్తాయా లేకపోతే వెహికల్ ఉండాలా?
చాలా కష్టం మీద వెళ్తాయి మనకి. ఆ ట్వంటీ లీటర్స్ డ్రోన్స్ దాకా అయితే ఈజీగా ఒక బైక్ మీద పెట్టుకుని వెళ్ళిపోవచ్చు.
బైక్ మీద. ఓకే,
అసలు ఇప్పుడు వచ్చిన ఈ జీ ట్వంటీ వన్ అయితే ఇది బైక్ మీద ఇంకా బాగా సూట్ అవుతుంది.
అది ఇంకొంచెం సన్నగా ఉంది కదా దీనికంటే కూడా.
చాలా సన్నగా ఉంటుంది, కాంపాక్ట్గా ఉంటుంది, అది బండి మీద పెట్టుకుని ఈజీగా వెళ్ళిపోవచ్చు.
అవును.
ఇది బండి మీద వెళ్ళి పెట్టుకుంటే చాలా కష్టం. దీంతో త్రీ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ కావాల్సిందే.
ఓకే
ఆబ్వియస్గా థర్టీ లీటర్ డ్రోన్ తీసుకెళ్లే వాళ్ళు ఒకళ్ళు తీసుకెళ్ళి స్ప్రే చేయటం అవ్వదు, ఇది మోయటానికే కనుక కనీసం ఇద్దరు కావాలి కాబట్టి అది తీసుకెళ్ళి చేసుకుంటారు.
ఓకే కంపల్సరీ. Okay
మాకు బ్రాంచెస్ వచ్చేసి ఎక్కువ ఫ్లో వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది.
okay
హైదరాబాద్లో కూడా మనకి ఎక్కడ ఉంటుందంటే దిల్సుఖ్ దగ్గర, దిల్సుఖ్ నగర్ దగ్గర Musarambagh metro station, just metro station మెట్లు దిగి ఇలా సైడ్కి చూస్తే అక్కడ ఉంటుంది showroom.
okay okay okay
Highway పక్కనే ఉంటుంది అనమాట, ఎక్కడికి ఎత్తుకుని కూడా వెళ్ళక్కర్లేదు. so అక్కడికి ఎక్కువ ఫ్లో ఉంటుంది. నెక్స్ట్ ఈ ఖమ్మం, సూర్యాపేట ఇటు మొత్తం చూసుకుంటే మనకి వైరా దగ్గర ఉంటుంది అనమాట showroom ఒకటి.
okay
సో అక్కడికి వచ్చి డెమో చూసుకోవచ్చు.
okay
లేదు అసలు నేను ఫీల్డ్లో కూడా ఒకసారి ఎగరేసుకోవాలి అని అనుకుంటే ఒకసారి కాల్ చేసి స్లాట్ బుక్ చేసుకుంటే ఇక్కడ విజయవాడలో అయితే పొలాలు ఎన్ని కావాలితే అన్ని అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడే వచ్చిన వాళ్ళకి ఏమన్నా ఫ్లయింగ్లో డౌట్లు ఉన్నా, ఏమన్నా ఇది థర్టీ లీటర్స్ అయితే పైరు వంగిపోద్దా ఏం వంగిపోద్దా అని చూసుకోవాలనుకున్నా కానీ అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ లైవ్లో డెమో చేసుకుని కూడా చూసుకోవచ్చు అనమాట.
okay ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, కమల్ దగ్గర అయితే కనుక రకరకాల డ్రోన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూపించినట్టు ట్వంటీ లీటర్స్ అలాగే థర్టీ లీటర్స్ డ్రోన్స్ గురించి కానీ లేకపోతే మిగతా డ్రోన్స్ గురించి పూర్తి వివరాల కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే కనుక వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే డెమో కూడా చూసి మీరు పర్చేజ్ చేయాలంటే కూడా వీటి ప్రైస్లో అవి ఏంటి అనేది మొత్తం వివరంగా తెలుసుకుని అయితే తీసుకోవచ్చు. అలాగే డోర్ డెలివరీ ఉంది, అలాగే ట్రైనింగ్ కూడా ఇంటి దగ్గర ఇస్తామని చెప్తున్నారు. పూర్తి వివరాల కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు.